ఆచార్య ప్రవరిష్ఠనానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. మనం అభినందిద్దాం. రాముడి నడిచినటువంటి బాటలో ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒక కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక పాలకునిగా, ఒక స్నేహితునిగా, చివరాఖరికి ఒక శత్రువైనా ఇంత సంస్కారవంతంగా ఉండాలి అని చెప్పి ప్రపంచమంతా కొనియాడేటువంటి వ్యక్తిత్వం మన రామచంద్రునిది. ఆ రామునికి మనమంతా కూడా వారసులం. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వలోకస్య దేవానాం మఘవానివ అన్నటువంటి వాడు రామ భక్తుడు కాదు, దేవుడు కాదు, మహర్షి కాదు, ఒక రాక్షసుడైనటువంటి మారీచుడు. మారీచుడు సైతం ఏమన్నాడు అంటే, రాముడు అంటే మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపుడు. రావణాసురుడు వినలేదు. చివరికి శక్తివంతులైనటువంటి కుమారులతో సహా, సోదరులతో సహా, తన పరివారంతో సహా ససైన్యంగా నశించిపోయాడు. ఇది రామాయణం మనకు చెప్పేటువంటి గుణపాఠం, మిగతా వాళ్ళందరికీ గుర్తు చేసేటువంటి గుణపాఠం. రాముడి దగ్గర శక్తి లేక కాదు, సమన్వయంలో ఉన్నటువంటి శక్తిని సమాజానికి చెప్పాలి, సంఘటితంలో ఉన్నటువంటి శక్తిని సమాజానికి చెప్పాలి. సంఘే శక్తి కలౌ యుగే అనేటువంటి శక్తిని ఆ రోజునే రామచంద్రుడు గుర్తు చేశాడు. కోతుల్ని కొండముచ్చుల్ని తన సైన్యంగా తీసుకుని వెళ్ళాడు, రాక్షస సంహారం చేశాడు. అవసరం విశ్వామిత్రుడైన సోదరుడైనటువంటి లక్ష్మణునితో కలిసి అరణ్యాలకు నడిచాడు. హంసతూలికా తల్పం మీద పడుకున్నటువంటి రామచంద్రుడు దర్భశాపల మీద శయనించాడు. విశ్వామిత్రుడు చెయ్యమన్న పనన్నా చేశాడు, యాగ సంరక్షణ చేశాడు, స్వామి గురు శుశ్రూష చేశాడు, బల అతిబల అనేటువంటి విద్యలు నేర్చుకున్నారు. ధీరోద్ధాతులైనటువంటి వీరులుగా రామలక్ష్మణుని తీర్చిదిద్దినటువంటి ఘనత విశ్వామిత్రుంది. వాడి జేబులో డబ్బుతో వాడు తాగాడు, వాడు తూగాడు, వాడు పడ్డాడు, వాడు చచ్చాడు. కానీ ఈ రోజున ఆ నింద హిందూ సమాజం కొంతకాలం మోసింది. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, చూస్తున్నాడు, అందరికీ చూపిస్తున్నాడు స్పష్టంగా. 500 సంవత్సరాల మన అవమానానికి తెవలబడిన రోజునే ఈ జాతికి పునర్జీవనం వచ్చింది. ప్రపంచమంతా కూడా ఈ ధర్మం గురించి చెప్పుకుంటూ ఉంది. కమ్యూనిస్టు దేశమైనటువంటి రష్యా కృష్ణ భక్తిలో తూలుతూ ఉంది. క్రైస్తవ్యం ప్రచారం చేస్తున్నటువంటి ఇంగ్లాండ్ దేశంలో ఇంటి ముందు దీపాలు వెలుగుతున్నాయి. చర్చిలన్నీ కూడా ఆధ్యాత్మిక కేంద్రాలయ్యాయి. ఇంట్లోకి రాలేదు కదా, నా ఇంట్లోకి రాలేదు కదా, నా బిడ్డల దగ్గరికి రాలేదు కదా అని ఆలోచన చేస్తే వెంట ఉండే ప్రమాదం ఏమిటో హిందూ సమాజం ఆలోచన చేయాలి. హిందూ సమాజం నిద్రాణమై ఉంటే మిగతా వాళ్ళ ఆటలు సాగుతాయి. మేలుకున్నటువంటి ఉన్నటువంటి ఇంట్లో ఎటువంటి దొంగతనాలు జరగవు. ఇప్పటికీ కూడా ఈ ధర్మంలో పుట్టి గాడిదలలాగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికీ ఉన్నారు. బ్రిటిష్ వాడు కట్టాడు కొన్ని కట్లు కొన్ని గాడిదలకి. ఆ గాడిదలు ఇంకా కదలటంలా. ఆ కట్టు విడిపోయి 7 దశాబ్దాలు దాటిపోయింది. 7 దశాబ్దాలు దాటిపోయినా ఇంకా నిద్రపోతున్న గాడిదలు కొన్ని ఉన్నాయి. వీటి కట్లు విప్పాలి. మనం విప్పితే ఆ గాడిదలు కదలవు. విప్పవలసిన వాడు కట్టినట్లుగా నటించిన వాడే విప్పాలి. ధర్మం యొక్క వైభవాలను గ్రహిస్తున్నాడు. ఒరే భారతదేశంలో ఉన్నటువంటి మత్తు నిద్రపోతున్నటువంటి గాడిదలారా, ఇప్పుడైనా నిద్ర లేవండిరా అని చెప్తున్నాడు. లేపి ఈ ధర్మాన్ని సంరక్షించుకున్నాం. జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్.